ఇక మొదలెడదామా?
న్యాచురల్ స్టార్ నాని హీరోగా రూపొందిన దసరా సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన మలయాళ నటుడు Shine Tom Chacko ఈయన మొదటి సినిమాతోనే నటుడిగా విమర్శకుల ప్రశంసలు దక్కించుకున్నారు. టాలీవుడ్ కి మరో మంచి విలన్ దొరికాడు అంటూ చాలా మంది అభిప్రాయం వ్యక్తం చేశారు. అనుకున్నట్లుగానే షైన్ టామ్ చాకోకి టాలీవుడ్ పెద్ద సినిమాల్లో ఆఫర్లు వస్తున్నాయి. ఇప్పటికే ఎన్టీఆర్ హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో రూపొందుతున్న దేవరా సినిమాలో ఈయన నటిస్తున్నారు. ఆ మధ్య షూటింగ్ లో పాల్గొంటున్నట్లు అధికారిక ప్రకటన కూడా వచ్చిన విషయం తెలిసిందే. మరో రెండు మూడు తెలుగు సినిమాలకు సంబంధించిన చర్చలు జరుగుతున్నట్లు ఇటీవల ఆయన ఒక చిట్ చాట్ లో పేర్కొన్నారు. అందులో ఒకటి బాలయ్య నూట తొమ్మిదవ సినిమాగా తెలుస్తుంది. బాలయ్య బాబీ కాంబోలో రూపొందుతున్న మూవీలో ఈ విలక్షణ నటుడు కనిపించబోతున్నట్లు సమాచారం అందుతుంది. ఇప్పటికే బాలయ్య బాబీ మూవీలో బాబీ డియోల్ను కీలక పాత్రలో నటింపజేస్తున్నట్లుగా అధికారికంగా ప్రకటన వచ్చింది. ఇప్పుడు Shine Tom Chacko కూడా ఈ సినిమాలో నటించబోతున్నట్లుగా వార్తలు వస్తున్న నేపథ్యంలో సినిమా స్థాయి మరింత పెరిగినట్లు అయ్యింది. ఈ విషయంపై అధికారికంగా క్లారిటీ వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే.